వివేకు తల్లిదండ్రులకు ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా వివేకు నాతో తెలంగాణ ఉద్యమంలో తను ప్రయాణంలో ఒక రెండు సంవత్సరాలు అతను ప్రజాస్వామిక ప్రత్యేక తెలంగాణ ఉద్యమంలో మాతోటి ప్రయాణం చేసినటువంటి వాడు. వాస్తవానికి అతని ప్రయాణం ఒక ప్రజాస్వామిక ప్రత్యేక తెలంగాణతోనే ముడిపడకుండా ఎన్ని ప్రజా సంఘాలు ఉన్నాయో అన్ని ప్రజా సంఘాల వాళ్ళ ప్రయాణం, వాళ్ళ ప్రణాళికలను అధ్యయనం చేసినటువంటి వాడు. అటు మహిళా సంఘాలతో వాళ్ళ ఉద్యమాన్ని, వాళ్ళ ప్రయాణాన్ని అధ్యయనం చేసినటువంటి వాడు. ఉట్టినే తెలంగాణ ఉద్యమం కోసమే పనిచేయలే. మా సంఘంకి వచ్చేటప్పటికీ మేము ఒక చిన్న ప్రతి సంవత్సరము క్యాలెండర్ వేస్తుంటాం. దేశభక్తుల కోసం, అంటే స్వాతంత్ర సంగ్రామంలో పాల్గొన్నటువంటి అమరవీరులకు సంబంధించినటువంటిది ప్రతి సంవత్సరం వేస్తుంటాం. అయితే ఒక సందర్భంలో భగత్ సింగ్ది వేసి లాస్ట్కు భగత్ సింగ్ ఏమన్నాడో ఆ కొటేషను పెడుతుంటాం. ప్రతి ఎవరు ఏ అమరవీరుని కొటేషన్ ఉంటే ఆ కొటేషన్. భగత్ సింగ్ సంబంధించినటువంటి కత్తుల వంతెన మీద ప్రయాణం చేస్తాం, నిప్పురవ్వల మీద నిద్రిస్తాం అనే కొటేషన్. అంటే మా క్యాలెండర్ని అంతా చదివి చివరికి వచ్చేసి అన్న ఈ కొటేషను ఏంది అని అంటే, ఇప్పటిదాకా వేనన్న చెప్పినట్టుగా అతను ఎప్పుడు అంటే ఎవరు కలుస్తారు, ఎవరికి ఏ ఎవరితోటి ఏం మాట్లాడాలనే ఒక ప్రశ్నల మూట కట్టుకొని వచ్చేసి పక్కకు తీసుకొని పోయేసి ఆ ప్రశ్నలు సంధిస్తూ మాట్లాడుతున్నటువంటి పరిస్థితులు ఉండే. అట్లాసుంటి సందర్భంలో ఆ కొటేషన్ తర్వాత మా సంఘానికి సంబంధించిన ప్రణాళికను అడిగి అతను చదువు చదువుకొని మళ్ళీ మాతో చర్చ చేసినటువంటి వాడు. చాలామందితోటి ఎవ్వరు కలిస్తే వాళ్ళతో పక్కకి ఎప్పుడు చూసినా నిరంతరము అతను చర్చనే చేస్తుండేవాడు. పక్కకు పోతాడు, మాట్లాడతాడు, తర్వాత మళ్ళీ ఉద్యమంలో పాల్గొంటాడు. అట్లాసుంటి వివేకు అతని ప్రయాణము ఆషామాషిగా ఏదో మామూలుగా ఎమోషనల్గా పోయి ఉద్యమాలలో పోయినటువంటి వాడు కాదు. నిరంతరము అధ్యయనం చేసి అతను ఎంచుకున్నటువంటి ఆ ఉద్యమంలోకి వెళ్ళినటువంటి వాడు. అట్లాగే ఎట్లా అయితే భగత్ సింగ్, అతను భగత్ సింగ్ కోసం కూడా వాస్తవానికి అతను రాసినటువంటి భగత్ సింగ్ పుస్తకాన్ని కూడా చదివినటువంటి వాడు. నాస్తికుని పుస్తకం భగత్ సింగ్ ఏదైతే రాసిండో దాన్ని ఒకటికి రెండు సార్లు చదివినటువంటి వాడు, మాతోటి చర్చ చేసినటువంటి వాడు. అట్లాసుంటి నేపథ్యం కలిగినటువంటి వాడు మే మేము అనుకునేది అరే అతను వివేకు కనిపిస్తుందంటే పక్కకు పోయేటోళ్ళము. ఎప్పుడైనా ప్రశ్న అడుగుతుంటాడు, ప్రశ్న అడుగుతుంటాడు, ప్రశ్న అడుగుతుంటాడు అనేది. ఆ ప్రశ్నకు మాకు రెండు సంవత్సరాల తర్వాత కానీ అర్థం కాలే అతను ఓహో ఇంత మొత్తం అతని ప్రయాణము ఇక్కడికి కొనసాగింది అనేది మేము తర్వాత అర్థం చేసుకున్నటువంటిది. అట్లాంటి ఉద్యమకారుడు నాకు తెలిసి అంటే ఆ తెలంగాణ ఉద్యమం అప్పుడు ఉన్నటువంటి పరిస్థితులలో వివేక్ లాంటి ఉద్యమకారుడు మనకు కనబడలేదు. అంటే అట్లా నేర్చుకొని, అంటే ఏదో ఉట్టిగానే పోయేసి తర్వాత నేర్చుకున్నటువంటి వాడు, నేర్చుకుంటూ నేర్చుకుంటూనే ఉద్యమాలలోకి వెళ్ళినటువంటి వాడు. భగత్ సింగ్ ఈ దేశ విముక్తి కోసం ఎట్లయితే ఉరికంబం ఎక్కిండో, ఈ దేశ ప్రజల విముక్తి కోసం అతను ఎక్కడైతే పోరాటం చేయాలనో అక్కడికి వెళ్ళి ఆ ప్రయాణాన్ని అక్కడి అక్కడి నుంచి వెళ్ళి కొనసాగించినటువంటి వాడు. మిత్రులారా, అందుకే ఇవాళ మనం వివేకు సంబంధించినటువంటిది మన పిల్లలను అంటే మనం మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఇవాళ మనం ఏం చేస్తున్నామంటే మన పిల్లలను ఒక సాఫ్ట్వేర్ రంగానికో లేకపోతే ఒక డాక్టర్ రంగానికో ఇంకో రంగానికో కోరుకుంటూ అటువైపు ప్రయాణం చేస్తూ అటువైపు అమెరికాకు పంపించాలనో ఇక్కడ పంపించాలనో ఆలోచన చేస్తుంటాం అంటే మెజార్టీగా. అయితే ఇవాళ వాస్తవానికి ప్రజల కోసం ఆలోచన చేయాల్సినటువంటి పిల్లలను మనం ఎదిగించుకోలేకపోతున్నటువంటి పరిస్థితులు ఉన్నటువంటిది. ఇవాళ వాస్తవానికి అంటే ప్రజలకు సంబంధించినటువంటి కనుక ప్రజలతోటి మమేకమై కనుక మనం కనుక మన పిల్లలను పెంచకపోతే రాబోయే పరిస్థితులు అంటే ఇప్పటిదాకా వేనన్న చెప్పినట్టుగా మనం ఎటువైపు ఆలోచన చేస్తున్నాం అంటే ఎటువైపు కొట్టుకపోతున్నాం అనే దగ్గర మనం ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం ఉన్నటువంటిది మిత్రులారా. అందుకే ఇవాళ మనం చూస్తున్నాం, ఇవాళ మొన్న దాదాపు సంవత్సరంన్నర కాలం నుంచి వెళ్ళి ఆదివాసుల అననానికి సంబంధించినటువంటి పరిస్థితులను మనం ప్రతిరోజు చూస్తూనే ఉన్నాం. ఎంత దాడులు జరుగుతున్నాయి అటువంటిది. ఇవాళ ఆదివాసుల అననం జరిగింది, ఆదివాసులకు అండగున్నటువంటి వాళ్ళను మొత్తంగా ఆరు వందల మందిని చంపేసినటువంటి పరిస్థితి. ఇవాళ ఆదివాసులు తర్వాత అండగున్నటువంటి వాళ్ళు పోయి ఇవాళ మొత్తం అడవులను, చెట్లను వేలకు లక్షలకు లక్షల చెట్లను నరుకుతున్నటువంటి, అంటే ఆ అడవిని ధ్వంసం చేసి అక్కడ ఉండే ఖనిజాలను తరలించకపోయే దాంట్లో భాగంగా ఇవాళ కేంద్ర ప్రభుత్వం పెద్ద ఎత్తున యుద్ధాన్ని ప్రారంభించింది, ఆ యుద్ధాన్ని కొనసాగిస్తుంది. కాబట్టి మనం ఆలోచన అంటే కనీసం ఇప్పటిదాకా మన వేనన్న చెప్పినట్టుగా కనీసం మనం మాట్లాడే దగ్గర మాట్లాడి, లేకపోతే ఏమన్నా నిరసన చెప్పే దగ్గర నిరసన చెప్తూ, లేదంటే అధ్యయనం చేసే దగ్గర అధ్యయనం చేస్తూ మనం మన మన పిల్లలకు కొంత వాళ్ళ భవిష్యత్తును కనీసం ప్రజల కోసం ఆలోచన చేసేటట్టు ఆలోచింపజేస్తారని వివేకు ఆశయాన్ని కొనసాగిస్తాము అనేసి అని ఏదైతే అంటున్నామో ఆ ఆశయాలను కొంతనన్న కొంత మనం కొనసాగిద్దామనేది కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మిత్రులకు ధన్యవాదాలు.